కథలందరూ చెప్తారు, కానీ మీరు విన్న ప్రతి కథ ఉట్టి కథేనా? దాన్ని డిఫరెంట్గా చూసినప్పుడు మీ జీవితంలో ఎప్పటి నుంచో పరిష్కారం కాని ఎన్నో రహస్య మార్గాలు అందులోనే ఉన్నాయని తెలిస్తే సమస్యలకు పరిష్కారం కొంతమంది దగ్గర మాత్రమే ఎందుకుంటుంది? వాళ్ళకి తెలుస్తున్నవి మనకెందుకు తెలియవు? లేదా తెలిసి పట్టించుకోవట్లేదా? మీరు చాలాసార్లు విన్న కథే చెప్తాను, సింహం కుందేలు కథ. అసలు సింహానికి కుందేలుకి ఎలాన్ మస్క్కి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? అయితే మీరెప్పుడు విన్నట్టు కాకుండా ఇది కాస్త టెక్నికల్గా, ప్రాక్టికల్గా మీ జీవితానికి యాక్చువల్గా పనికొచ్చేలా ఎలా ఉండబోతుందో తెలియాలంటే స్కిప్ చేయకుండా వింటేనే మీ జీవితం ఎలా మారబోతుందో మీకే క్లారిటీ వస్తుంది. అనగనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక సింహం ఉండేది. అది అడివంతటికి రాజైనప్పటికీ ఒక రాజులా ప్రవర్తించకుండా దొరికిన జంతువును దొరికినట్టు చంపి తినేసేది. సింహం ధాటికి భయపడి తమ సొంత ఆహారం కోసం కూడా బయటికి రాలేక చాలా అవస్థలు పడుతున్నాయి మిగతా జంతువులన్నీ. మరి దీనికి పరిష్కారం ఏంటి అని జంతువులన్నీ సమావేశమయ్యాయి. ఈ జంతువులకి ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ అంటే ఏంటో తెలియదు. దానివల్ల కేవలం ఏవో గుడ్డి నమ్మకాలు, ఊహల పరంగా మాత్రమే ఆలోచిస్తూ వారంతా కలిసి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. మనందరి పేర్లు చీటీల మీద రాసి లాటరీ లాగా రోజుకో చీటీ తీసి ఆ చీటీలో ఎవరి పేరుంటే వాళ్ళు ఆ రోజు సింహానికి ఆహారంగా వెళ్దామని, దానివల్ల మిగతా జంతువులు ప్రశాంతంగా జీవించగలవని అనుకున్నాయి. ఆ ఒప్పందాన్ని అన్ని జంతువులు అంగీకరించాయి, సింహం కూడా అంగీకరించింది. అప్పటి నుండి రోజుకో చీటీ తీసి ఆ చీటీలో ఉన్న జంతువే సింహం దగ్గరికి వెళ్తే ఆ సింహం ఆ జంతువుని చంపి తినేసేది. అలా ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. కానీ ఈ కుందేలుకి చచ్చిపోవడం ఇష్టం లేదు. ఎందుకంటే ఈ కుందేలుకి ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ అంటే ఏంటో తెలుసు. కాబట్టి ఆ అడవిలో ఉన్న వారంతా వాళ్ళ గుడ్డి నమ్మకాలు, ఊహలపై ఆధారపడి చేసుకున్న ఒప్పందాన్ని పక్కన పెట్టి ఏం ఆలోచించిందంటే, ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే అసలు ఎవరూ మార్చలేని సత్యం, ఎవరూ మార్చలేని నిజం ఏంటి అని ఆలోచించడం స్టార్ట్ చేసింది. ఇలా ఆ కుందేలు ఆలోచిస్తూ నడుస్తూ నడుస్తూ వెళ్తుండగా ఒక బావి కనిపించింది. బావిలోకి తొంగి చూస్తే తన ముఖం తనకే కనిపించింది. సింహాన్ని చంపడమే తన లక్ష్యం కదా. సో సింహం ఎలాగోలా బావిలోకి దూకితే భూమికి ఉండే గురుత్వాకర్షణ శక్తి వల్ల ఆ సింహం బావి అడుగు భాగానికి వెళ్ళిపోతుంది. ఆ అడుగు భాగంలో నీరు తప్ప ఇంకే ఆహారం లభించదు. సో అక్కడే చచ్చిపోతుందని తెలివిగా ఆలోచించింది కుందేలు. ఇదంతా కూడా nothing but mix up of just law of biology and physics, అంటే మార్చలేని జీవశాస్త్ర నియమాలు. ఎలాగో సింహం దగ్గరికి వెళ్తే నేను చచ్చిపోవడం ఖాయం కాబట్టి ఒకవేళ ఎలాగోలా ఆ సింహాన్ని బావి దగ్గరికి తీసుకొచ్చి బావిలోకి దూకేలా చేస్తే బహుశా నా ప్రాణాలు నేను కాపాడుకోగలను కదా అని అనుకుంది కుందేలు. ఆ తర్వాత కథ మీకు కూడా తెలుసు. ఆ కుందేలు సింహం దగ్గరికి వెళ్ళి, ఆలస్యంగా వచ్చినందుకు నన్ను క్షమించండి మహారాజా, మార్గమధ్యంలో నేను మీకంటే పెద్ద సింహాన్ని చూశాను. అది మిమ్మల్ని దూషిస్తూ మీ రాజు ఒక ఎలుకతో సమానం, అతను నాతో యుద్ధం చేస్తే చావడం ఖాయం అని అంది మహారాజా అని చెప్పింది కుందేలు. ఇదంతా విన్న సింహం విపరీతమైన కోపంతో, నిన్ను తర్వాత తింటాను, ముందు ఆ సింహం సంగతి ఏంటో చూద్దాం పద అని అంది. సింహం బావి దగ్గరికి వచ్చి దానిలోకి చూసినప్పుడు లా ఆఫ్ రిఫ్లెక్షన్ కారణంగా ఆ నీటిలో తన ముఖం తనకే కనిపించింది. కానీ ఆ ప్రతిబింబాన్ని మరో సింహం అని తప్పుగా భావించి విపరీతమైన కోపంతో గర్జించినప్పుడు లా ఆఫ్ సౌండ్ ప్రకారం గుండ్రంగా ఉన్న బావి లోపల ప్రతిధ్వని అంతకంటే గట్టిగా రీసౌండ్ లాగా రావడం వల్ల తన గర్జన తనకే ఇంకా బిగ్గరగా వినిపించింది. ఇవన్నీ కూడా జస్ట్ మార్చలేని భౌతిక శాస్త్ర నియమాలు అంతే. అయితే ఆ సింహం కోపంతో ఏమీ ఆలోచించకుండా బావిలోకి దూకేసింది. కుందేలు పథకం ప్రకారం సింహం చచ్చిపోయింది. గుడ్డి నమ్మకాలు ఊహల మీద ఆధారపడకుండా ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ ని ఆధారంగా చేసుకుని బేసిక్ కామన్ సెన్స్ తో ఎలా ఆలోచించాలో తెలుసు కాబట్టి తనని తాను రక్షించుకోవడమే కాకుండా ఇతర జంతువులను కూడా బయటపడేసింది. ఈ ప్రపంచంలో ఆలోచించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఎనాలజీ థింకింగ్ అంటే సారూప్య ఆలోచన. ఇక రెండు ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ అంటే కామన్ సెన్స్ తో ఆలోచించడం. సారూప్య ఆలోచన అంటే అందరూ ఎలా ఆలోచిస్తారో, మన ముందు తరం ఎలా ఆలోచించారో అని కేవలం వాటిని మాత్రమే కాపీ కొడుతూ ఆ గొర్రెల మందని అనుసరించడం. అంటే గుడ్డి నమ్మకాలనే నిజాలుగా అంగీకరిస్తూ బ్రతికేయడం. అందులో ఆలోచించేదేముండదు, ముందోటిని కాపీ కొట్టేయడమే. అందుకే ప్రపంచంలో 99% మంది సుమారుగా ఒకేలాగా ఆలోచిస్తారు. ఇక ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ అంటే అసలు సమస్య యొక్క మూలాన్ని వెతికి ఆ మూలం దగ్గర నుండి మార్చలేనివేంటి, మార్చగలిగేవేంటి అని ముక్కలుగా విడగొట్టి ఒక్కొక్క దాన్ని స్టెప్ బై స్టెప్ పరిష్కరించుకుంటూ రావడం. ఇది మొదట్లో అంత సులభంగా ఉండదు, చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకే కదా ప్రపంచంలో 1% మంది మాత్రమే దీన్ని అనుసరిస్తారు. ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ లో మొదటి నియమం ఏంటంటే ఉన్న సమస్యని అత్యంత డీటెయిల్డ్ గా అర్థం చేసుకునేలా విడదీయడం. అలా విడదీశాక ప్రతి ఒక్క స్టెప్ లో పదే పదే ఎందుకు ఎందుకు అని అడగడం ద్వారా అసలు మార్చలేని వాటి మూలాలేంటో తెలుసుకుంటారు. ఇది లోతుగా 4-5 పొరల్లో ఉండొచ్చు, కానీ మీరు ఖచ్చితంగా ఆ మార్చలేని ప్రాథమిక సత్యం ఏంటో, ప్రాథమిక నిజమేంటో ఖచ్చితంగా తెలుసుకొని తీరుతారు. అది గాని తెలిసిందంటే పరిష్కారం జస్ట్ ఒక అడుగు దూరంలో ఉన్నట్టే.
2002లో Elon Musk Mars గ్రహం పైకి ఫస్ట్ టైం రాకెట్ను పంపాలనుకున్నాడు. కానీ రాకెట్ కొనుగోలు ధర చాలా ఎక్కువగా ఉండటం అతి పెద్ద సవాలుగా మారింది. ఎందుకంటే ఏ కంపెనీ కూడా పూర్తి రాకెట్ని అయితే తయారు చేయదు కాబట్టి ఇతర కంపెనీల నుంచి రాకెట్ విడిభాగాలను కొనుగోలు చేసి వాటన్నింటినీ ఒకటిగా బిగించేవారు. ఎవరి నుండి విడిభాగాలు కొంటున్నారో ఆ కంపెనీలు కూడా అంతకంటే చిన్న విడిభాగాలను ఇతర కంపెనీల నుంచి కొనుగోలు చేసేవి. సో ఇదొక పొడుగైన గొలుసు లాంటిది. ఈ గొలుసులో ప్రతి కంపెనీ కూడా వారి ప్రాఫిట్ మార్జిన్ ఇంకా ఆ విడిభాగాలని పంపడానికి అయ్యే రవాణా ఖర్చుని కూడా ఖచ్చితంగా ఆ విడిభాగాల ధరలో కలిపేవి. ఈ కారణంగా రాకెట్ ధరలు చాలా ఎక్కువగా ఉండేవి. ఈ సమస్యకు పరిష్కారం కనుగొనే క్రమంలోనే Elon Musk స్పేస్ ఎక్స్ అనే సంస్థను స్థాపించాడు. ఈ సంస్థ తన రాకెట్ల యొక్క 80 నుండి 90% విడిభాగాలను తమ సొంత ఫ్యాక్టరీలోనే అంతర్గతంగా ఉత్పత్తి చేస్తుంది. టెస్లా కార్స్ ని స్టార్ట్ చేసిన సమయంలోనూ ఇదే పద్ధతిని ఉపయోగించారు. తాను టెస్లా కార్స్ ని తయారు చేస్తున్నప్పుడు వాటి బ్యాటరీస్ చాలా ఖరీదైనవి. ఆ బ్యాటరీస్ తో కారుని రన్ చేయాలంటే గంటకు ఒక్కో కిలోవాట్కు సుమారుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. గంటకి 50,000 ఖర్చు పెట్టగలమా? దీనివల్ల ఎలక్ట్రిక్ కార్లకి ఎటువంటి పాపులారిటీ రావటం లేదు. కానీ ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ ఆధారంగా సమస్యను చూసి అతను ఒక పరిష్కారాన్ని కనుగొన్నాడు. అసలు బ్యాటరీ తయారీకి ఏం కావాలో నేరుగా వాటి మూలాల గురించి ఆలోచించడం స్టార్ట్ చేశాడు. లిథియం, కోబాల్ట్, అల్యూమినియం, నికెల్ పాలిమర్ల కలయికతో దీన్ని తయారు చేస్తారని తెలుసుకున్నాడు. కాబట్టి ఈ పదార్థాలన్నీ నేరుగా లండన్ మెటల్ ఎక్స్చేంజ్ నుంచి తానే బల్క్ లో కొనుగోలు చేస్తే ఎలా ఉంటది అనే ఆలోచన వచ్చింది. అప్పుడు ఈ లోహాలన్నింటినీ కలిపి ఒక స్మార్ట్ వేలో మిక్స్ చేస్తే ఎవరూ ఊహించలేనంత చౌకగా బ్యాటరీని నేనే తయారు చేయొచ్చుగా అని ఆలోచించాడు. మొట్టమొదట ఒక ప్రశ్న లేదా ఒక సమస్య యొక్క మూల కారణం అంటే గ్రౌండ్ లెవెల్లో స్టెప్ 1 నుండి ఆలోచన చేయాలనే స్థితికి చేరుకోవడాన్నే ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రపంచ వ్యాప్తంగా అత్యధికంగా అమ్ముడుపోగల ఒక బెస్ట్ పుస్తకాన్ని రాయడానికి ఏం కావాలి? ఇప్పుడు ఈ ప్రశ్నని కోర్ ఫండమెంటల్స్ అంటే మూల కారణాలు ఏమై ఉండాలి అని విడదీసి ఆలోచిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో మంచి చాప్టర్స్ ఉండాలి. కానీ ఏవి ఉంటే అవి మంచి చాప్టర్స్ అవుతాయి అందులో మంచి పారాగ్రాఫ్స్ రాసినప్పుడు. మరి మంచి పారాగ్రాఫ్స్ ఎలా వస్తాయి? మంచి సెంటెన్సెస్ రాయడం ద్వారా. కానీ మంచి సెంటెన్సెస్ ఎలా తయారవుతాయి? మంచి పదాల కలయికతో ఏర్పడతాయి. కాబట్టి మీ దృష్టి మొట్టమొదట మంచి పదాలను ఎంచుకోవడంపై ఉండాలి. అప్పుడు మీరు వద్దన్నా సరే ఆ పుస్తకం అత్యంత ఉత్తమమైన పుస్తకం అయి తీరుతుంది. మీరు మీ ఆలోచనలతో ప్రేమలో పడకుండా మొట్టమొదట మీరు మార్చలేని నిజమేంటో తెలుసుకుని దాన్ని ప్రేమించండి. ఎప్పుడు కూడా మీ పని నిజాన్ని కనుక్కోవడంలో ఉండాలి కానీ రకరకాల కారణాల వల్ల ఏర్పడే అభిప్రాయాల్లో చిక్కుకోవడంలో కాదు. నిజం ఎప్పుడు కూడా స్థలాన్ని బట్టి, కాలాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి మారదు కదా. ఇప్పుడు భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని నేను నమ్మను అని నా అభిప్రాయం చెప్పి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసేసి దీనికోసం మూడో ప్రపంచ యుద్ధాన్ని ప్రకటించేసినా కూడా అబద్ధం నిజమైపోతుందా? మీరు ఈ రోజు జన్మించిన, క్రీస్తు పూర్వం జన్మించిన, అమెరికాలో జన్మించిన, అంబాజీపేటలో జన్మించిన గురుత్వాకర్షణ శక్తి ఎక్కడైనా ఎప్పుడైనా ఒకటే అనేది మార్చలేని నిజం. అది స్థలం బట్టి మారిపోదు కదా. మీ చుట్టుప్రక్కల వాతావరణాన్ని బట్టి, మనుషులు బట్టి మీ అభిప్రాయాలు మారుతాయేమో కానీ ప్రాథమిక సత్యాలు మాత్రం ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. సో Elon Musk చేసింది ఇదే. ఈ గుడ్డి నమ్మకాలు, ఊహలు, అభిప్రాయాలు, ఎవరేమన్నారు ఇవన్నీ పక్కన పెట్టి ఫ్రెష్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఏం చేసినా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించలేని, మార్చలేని ప్రాథమిక సూత్రాలు ఏంటి? మొట్టమొదటిది, నాకు బ్యాటరీలు కావాలి. ఇదే నా ప్రధాన లక్ష్యం. సో ఏం జరిగినా సరే నా లక్ష్యం మారదు. ఇక రెండవది, లిథియం, కోబాల్ట్, అల్యూమినియం మరియు పాలిమర్లను ఒక సరైన నిష్పత్తిలో కలపడం. ఇదంతా కూడా మార్చలేని ఫిజిక్స్, కెమిస్ట్రీ నియమాలు. నా అభిప్రాయాల వల్ల వాటిని నేను మార్చలేను కదా. కాబట్టి ఈ రెండు విషయాలు మారవు. ఒకటి, నాకు బ్యాటరీలు కావాలి. రెండు, ఈ పదార్థాలను మాత్రమే జోడించి బ్యాటరీని తయారు చేయాలి. సో ఈ రెండు కాకుండా మిగతావేవైనా మారొచ్చు. ఏవైతే శాస్త్రీయ పరంగా పనిచేస్తాయో వాటిని మాత్రం ఎప్పుడూ ఉల్లంఘించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఊపిరి ముక్కుతో పీల్చి బోరు కొట్టిందని డిఫరెంట్ గా ముడ్డుతో పీలుస్తా అంటే కుదురుతుందా? ఎప్పుడైతే ఎట్టి పరిస్థితుల్లో మారని నిజాలు ఇవి అని అర్థం చేసుకోగలిగి వాటిని కదపకుండా వాటిని అలానే ఉంచుతూ వాటిపై ఆధారపడే మిగతా మొక్కలను మాత్రం మీకు అనుకూలంగా మార్చుకుంటూ కనెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారో సడన్ గా మీకు మీరే ఫ్యాన్ అయిపోతారు. ఎవరైతే మార్చలేని నిజాలని పూర్తిగా అర్థం చేసుకోగలరో వాళ్లే ఎవరు ఊహించలేని దాన్ని కూడా కనుగొని పరిష్కారాన్ని తీసుకురాగలరు. ఎందుకంటే వాళ్ళకి ఫండమెంటల్స్ అర్థమైపోయాయి. ఇప్పుడు ఎలా అయితే ఒక మాస్టర్ షెఫ్ వంటింట్లో ఉన్న పదార్థాలను ఒక డిఫరెంట్ విధానంలో కలపడం ద్వారా కొన్ని లక్షల వంటకాలను తయారు చేయగలడో, ఎలా అయితే ఒక సంగీత దర్శకుడు కేవలం సరిగమ పదని అనే 7 స్వరాలను మాత్రమే ఉపయోగించి కొన్ని కోట్ల స్వరాలను సృష్టించగలడో, అలా ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ అంటే దేని గురించి అయినా సరే సమాజంలో ఎక్కువగా ప్రజాదరణ పొందిన ఆలోచనలు, నమ్మకాలు ఇలాంటివన్నీ పక్కన పెట్టి అసలు ప్రాథమిక నిజం ఏంటి అనే దానికి రావడం. సపోజ్ మీ చర్మం ఆకర్షణీయంగా మృదువుగా ఉండటానికి మెజారిటీ అనుకునే నమ్మకం ఏంటంటే ఖరీదైన కాస్మెటిక్స్ కొనేసి మొహానికి రాసేస్తే అయిపోద్దని. ఈ సమస్యను మనం ఫస్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ థింకింగ్ తో ఆలోచిస్తే అసలు మీ చర్మం ఎలా తయారైంది? కణాలతో తయారైంది. మీ కణాల నిర్మాణాన్ని ఆరోగ్యంగా మార్చాలనుకుంటే మీరు తీసుకునే ఆహారాన్ని మార్చాల్సి ఉంటుంది. ఇక్కడ ఆహారమే మార్చలేని మౌలిక సత్యం. మీ కడుపులోకి ఏది వెళ్తుందో దాని ద్వారానే చర్మ కణాలు ఏర్పడతాయి. ఆ చర్మ కణాల నుండే చర్మం ఏర్పడుతుంది. ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఇదే లాజిక్ వర్తిస్తుంది. కుంభాలు కుంభాలు మింగేసి బయట నుండి అవేవో కొవ్వు కరిగించే బెల్ట్లు పెట్టేసి కొవ్వును కరిగించే ఆపరేషన్లు చేసుకుని ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్? సింపుల్ గా ఒంట్లోకి వెళ్ళే ఆహారం యొక్క నాణ్యత, రోజు సుమారుగా ఒకే టైంలో తినడం, కనీసం 30 నిమిషాలు తేలికపాటి వ్యాయామం చేస్తే సరిపోతుంది అనేది మార్చలేని ప్రాథమిక సత్యం. దేని గురించైనా సరే స్పష్టంగా ఆలోచించడానికి మనకి కావలసిన మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసా? మనం ఏ మతానికి, కులానికి, అభిప్రాయాలకి, ఇతరుల ఆలోచనలకి బానిస కాకుండా ఉండటం. మనలో సరైన ప్రశ్నలు క్రియేట్ అవ్వడానికి కానీ, సరైన ఆలోచనల దిశగా వెళ్ళడానికి కానీ ముందు మన మనస్సును దమ్మిడికి కూడా పనికిరాని అభిప్రాయాలు, ఆలోచనల నుండి దూరంగా స్వేచ్ఛగా ఉండాలి. ఆలోచించడం అనేది ఒక కళ. ఆ కళని ప్రేమించు. అది నువ్వు అనుకునే దాన్ని సాధించే దిశగా మాత్రమే ఉండాలి. అంతేగాని అదేదో సినిమా హీరో గురించో, లేకపోతే క్రికెటర్ గురించో, లేకపోతే ఏ పొలిటీషియన్ గురించో, లేకపోతే ఇంకేదైనా అవ్వచ్చు. నువ్వు అనుకునే దానికి చేరడానికి ఏ రకంగా అయినా ఉపయోగపడుతుందా? ఉపయోగపడదు అంటే మాత్రం లోకమంతా దాన్ని ఒక గొప్ప విషయంగా చూస్తూ కింద మీద పడిపోతున్నా సరే నువ్వు మాత్రం నీకు పనికిరాని ఆ ఆలోచనల్లో చిక్కుకోకు. చివరిగా ఈ ప్రపంచాన్నే మార్చగలిగే విప్లవాత్మక ఆలోచనలు ఒక్క రోజులో అయితే రావు అనేది మాత్రం గుర్తుంచుకో. నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం.